నమస్తే, Ekalavya న్యూస్ కి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్. కుప్పం నియోజకవర్గ ఇన్ఛార్జ్ PS మునిరత్నం ప్రభుత్వ ఆస్తులను వైసీపీ ప్రభుత్వం కాజేశారని ఆరోపిస్తూ ప్రజల ఆస్తులను దోచుకోవడానికే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను తీసుకొచ్చారని ఆరోపించారు. ఈ సందర్భంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కరపత్రాలను తెలుగుదేశం నాయకులు దగ్ధం చేసి తమ నిరసనను తెలియజేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లో కేవలం టీఆర్ఎస్ కు మాత్రమే అధికారం ఉంటుందని, 1B adangal registration పత్రాలను తీసేసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లో కేవలం జిరాక్స్ పేపర్స్ ను తీసుకొస్తున్నారని, భూ సమస్యలపై ప్రజలు సివిల్ కోర్టుకు వెళ్లకుండా హైకోర్టుకు వెళ్లాల్సి వస్తుందని తెలిపారు. కుట్రపూరితంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను తీసుకువచ్చి ప్రజలపై రుద్దుతున్నారని, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కు తెలుగుదేశం పార్టీ పూర్తిగా వ్యతిరేకమని తెలియజేశారు. జగన్ ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టి ప్రభుత్వాన్ని నడిపారని, జూన్ 4న రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాబోతోందని, జగన్మోహన్ రెడ్డి ఆటలు ఇంకా కొనసాగవని, కుప్పం ప్రజలందరూ తమ ఓటును చంద్రబాబు నాయుడుకు వేసి లక్ష మెజార్టీ గెలిపించాలని కోరారు.
హక్కుల్ని ప్రజలు కోల్పోయే పరిస్థితి ఈరోజు ఉంది. దీని మీద గత సంవత్సరం నుంచి కూడా దాదాపు వీళ్ళు అడ్వకేట్స్ అంతా కూడా పోరాటం చేస్తున్నారు, ప్రజా సంఘాలు పోరాటం చేస్తున్నారు. చాలామంది దీని గురించి వ్యతిరేకత తెలియజేసినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డికి చీమ కుట్టినట్టు కూడా లేకుండా వాళ్ళు ఈ చట్టాన్ని అమలు చేసే కార్యక్రమంలో ముందుకు పోయారు. ఈరోజు ప్రజలందరూ తిరగబడి ఈ ప్రభుత్వాన్ని కూలదోసే కార్యక్రమం 2 రోజుల జరగబోతూ ఉంది. వీళ్ళందరూ విర్రవేగుతున్నారు. ఎందుకంటే గతంలో పంచాయతీ ఎన్నికలు, తదుపరి ఎంపీటీసీ, జడ్పీటీసీ స్థానిక సంస్థల ఎన్నికలు, తర్వాత నగరపాలికలకు సంబంధించి మున్సిపాలిటీ కార్పొరేషన్ ఎన్నికల్లో ఆ రోజు ఈ ఎన్నికలన్నీ కూడా రాష్ట్ర ఎన్నికల సంఘం ఆధ్వర్యంలో జరిగింది. చాలా గమనించాలి. వాళ్ళ ఇష్టానుసారం జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లో ఉన్నటువంటి ఈ ఎన్నికల సంఘం, ప్రభుత్వ యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం మొత్తం కూడా ఎన్నికలను తారుమారు చేసి ఎన్నో రకాలుగా తప్పుడు చేసి ఆ రోజు అధికారం కైవసం చేసుకున్నారు. ఇప్పుడు జరుగుతున్నది ఎన్నికలు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించేటువంటి ఎన్నికలు. ఇవి కేంద్ర ఎన్నికల సంఘం రాజ్యాంగపరంగా ఏర్పడినటువంటి ప్రతి స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి కేంద్ర ఎన్నికల సంఘం చాలా నిక్కచ్చిగా, స్ట్రిక్ట్గా ఎన్నికలు జరుపుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి ఆటలు ఏమి కొనసాగదు. ఈరోజు ప్రజలు నిష్పక్షపాతంగా, ధైర్యంగా ఎటువంటి ప్రలోభాలకు లోను కాకుండా మీరు ఓటు వేయాలి. గతంలో చాలా బెదిరించారు. ఆ రోజు వాలంటీర్లు కానీ వీళ్ళందరూ కానీ ఏదైతే రహస్య బ్యాలెట్ ద్వారా ఎన్నికలు జరిగే ఎన్నికల ప్రక్రియని వాళ్ళు అపహాస్యం చేస్తూ, మీరు వేసే ఓటు మా సెల్ ఫోన్లో రికార్డ్ అయిపోతుంది, మాకు తెలిసిపోతుంది, మేము మీకున్నటువంటి లబ్ధి పెన్షన్లు కానీ, బియ్యం కార్డులు కానీ, లోన్స్ అన్నీ కూడా రద్దు చేస్తామని బెదిరించారు.
మీ ఆస్తుల్ని కాపాడుకోవాలంటే, మీ తాతలు తండ్రులు ఇచ్చిన ఆస్తుల్ని కాపాడుకోవాలంటే ఈ ప్రభుత్వం బారి నుంచి, అలాగే ఈ జగన్మోహన్ రెడ్డి బారి నుంచి కాపాడుకోవాలంటే 100కి 100% ఈ రాబోయేటటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి, నారా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు తెలిపి మీరు అఖండ మెజార్టీతోటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే విధంగా సహకరించాలని కోరుతా ఉన్నాం. దాని ద్వారా మీ ఆస్తులను కాపాడుకునేటటువంటి పరిస్థితి వస్తుందని కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు దీని మీద తెలుగుదేశం పార్టీ తరఫున కుప్పం నియోజకవర్గంలో ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని కాపీని తగులబెట్టి నిరసన వ్యక్తం చేశాం. 100% రేపు మా ప్రభుత్వం జూన్ 4వ తారీఖు రిజల్ట్స్ తోటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ఎన్డీఏ ప్రభుత్వం అనేది ఏర్పడబోతుంది. ఇక్కడ రాష్ట్రంలో, అక్కడ కేంద్రంలో ఈ యాక్ట్ని రద్దు చేసి ప్రజలకి మళ్ళీ పాత విధానాన్ని కొనసాగిస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి నుంచి ఆర్ఎస్ఆర్ మనకు సర్వే చేసి అన్ని ప్రాపర్గా అన్నిటికీ మనకి ఆంధ్రప్రదేశ్లో రెవెన్యూ సంబంధించి ఏదైనా సరే ఆర్ఎస్ఆర్నే ఫాలో అవుతూ ఉన్నారు అందరూ. సో ఇప్పుడు ఆ రికార్డులన్నీ కూడా తీసేసి రమారమి 32 పైచిలుకు రికార్డులు ఏదైతే ఉన్నాయో 1B అడంగులు ఇవన్నీ కూడా తీసేసి ఆఖరికి ఒక రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కూడా లేకుండా ఒక ఆన్లైన్లో ఒక కలర్ జెరాక్స్ లాంటిది జెరాక్స్ మాత్రమే మన భూమి అని చెప్పి చెప్పుకునే విధంగా ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. 10 నోటీస్ ఇచ్చి 15 రోజుల్లో ఇది నా భూమి అని చెప్పనేసి డాక్యుమెంట్ సబ్మిట్ చేయకపోతే వాటిని పెండింగ్ లిస్ట్, డిస్ప్యూట్లు పెండింగ్ లిస్ట్లో పెట్టడం. ఎవరైనా సమస్యలుంటే జనరల్గా మనం కోర్టుకు వెళ్తాం, స్థానికంగా ఉండే సివిల్ కోర్టుకు వెళ్తాం. అలా కాకుండా కోర్టుకు కూడా వెళ్ళే విధంగా లేకుండా, అంటే వెళ్తే హైకోర్టుకు వెళ్ళాలి, లోకల్ కోర్టు, సివిల్ కోర్టు కానీ డిస్ట్రిక్ట్ కోర్టు కానీ ఇది ఏమి లేకుండా డైరెక్ట్గా హైకోర్టుకు వెళ్ళాలి ఏదైనా డిస్ప్యూట్ ఉంటే. కానీ నిజంగా ఎంతమందికి హైకోర్టుకు వెళ్ళి వాళ్ళ ఆస్తులకు సంబంధించిన వివాదాలు పరిష్కరించుకునేటటువంటి స్తోమత ఉందో మనం అందరం ఆలోచించాలి. దాంట్లో భాగంగానే వెళ్ళలేకపోతే 2 సంవత్సరాల లోపల కనుక అది క్లియర్ చేసుకోలేకపోతే ఆ భూమి ప్రభుత్వానికి చెందుద్దని చెప్పిన విధంగా చేసేటటువంటి పరిస్థితి. అట్లాగే ఈ వివాదాలు సృష్టించదలుచుకున్నా కూడా ఒక ప్రైవేటు సెటిల్మెంట్ లాగా టీఆర్ఓ దగ్గర చేసుకునేటటువంటి పరిస్థితి ఉంది. ఇంత దుర్మార్గమైన చట్టం తీసుకొచ్చి ప్రజల ఆస్తులు కాజేయటానికి, ప్రజల ఆస్తులు తాకట్టు పెట్టడానికి ఈ కుట్రపూరితమైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 2023ని తీసుకురావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. ప్రజల ఆస్తుల్ని కాపాడటానికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ ముందుంటుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మూడో సంతకం ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు కింద చేస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి నమస్కారం. ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, మన రాష్ట్రంలో జరుగుతున్న ఒక అరాచకమైన చట్టం గురించి మేము ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. 2019లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో ప్రభుత్వ ఆస్తుల్ని ఏ విధంగా కాజేశారు మనం అందరం చూసాం. ఫస్ట్ తాకట్టు పెట్టారు బ్యాంకులకు కానీ వివిధ ఫైనాన్స్ సంస్థలకి అన్నిటికీ తాకట్టు పెట్టి అప్పులు తీసుకొచ్చి ప్రభుత్వాన్ని నడిపినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. తర్వాత ప్రభుత్వ ఆస్తుల్ని అమ్మేయటం స్టార్ట్ చేశారు. అది కూడా అయిపోయి ఇప్పుడు ప్రజల ఆస్తుల మీద ప్రజలందరూ కూడా గమనించాలి, గమనిస్తున్నారు ఆల్రెడీ. మీడియా మిత్రులందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పనేసి ఒక కొత్త యాక్ట్ని తీసుకొచ్చి కంప్లీట్గా రెవెన్యూ శాఖనే లేకుండా చేసి ఒక ప్రభుత్వానికి సంబంధించిన జోబు సంస్థలాగా ఒక కొత్త వ్యవస్థను తీసుకొచ్చి ప్రజల ఆస్తుల్ని ఏ విధంగా దోచుకోవాలి, ఏ విధంగా ప్రభుత్వ ప్రజల్ని ఏ విధంగా దోచుకోవాలనే అంశం మీద మనందరికీ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఉదాహరణ కింద ఉంది. ఒక టీఆర్ఓ అని చెప్పేసి ఒక కొత్త అధికారిని నియమించి వాళ్ళు ఏది చెప్తే అదే చట్టంలాగా టీఆర్ఓ గనక ఇది నీ పొలం కాదు, ఇది నీ భూమి కాదని చెప్పనేసి రాసేస్తే ఇంకా అది ఆ వ్యక్తికి సంబంధించిన భూమి కాకుండా పోయేటటువంటి పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు రెవెన్యూ రిలేటెడ్గా ఏం చేస్తున్నారో మీరు చూశారు. మన తాతలు తండ్రులు ఇచ్చిన ఆస్తులు, దానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్, పాస్ బుక్స్ మీద ఆయన బొమ్మ వేసుకున్నాడు ఫస్ట్. తర్వాత మీ బిడ్డని మీ బిడ్డని అని చెప్తా ఉన్నాడు. నేను ఎట్లాగో మీ బిడ్డనే కదా అని చెప్పనేసి ఈ చట్టం తీసుకొచ్చి అన్ని భూములు లాక్కునేటటువంటి పరిస్థితి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా తీసుకురావటం జరిగింది.